Hello all, good morning, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఒక కమెంట్ అయితే చేసేయండి, ఎలా ఉన్నారు ఏంటి అనేసి అని. మేమైతే చాలా బాగున్నాము. పొద్దు పొద్దున్నే కుస్తీలు పడుతున్నాం అనమాట స్విమ్మింగ్ పూల్ తోటి. ఎందుకంటే చిన్నోడు ఎప్పటి నుంచో మా బిన్నితిగాడు చిన్నోడు వీళ్ళందరూ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అనేసి అని గోల చేస్తున్నారనమాట, తీసుకెళ్ళమనేసి అని.
ఎక్కడ బండి
అంటే నవరసపురంలో ఒకటి కొత్తగా పెట్టారు, అక్కడ తీసుకెళ్ళమని గోల చేస్తారు వాళ్ళు. ఇంకా మేము ఏం చేస్తున్నామంటే అక్కడికి ఎందుకులే వీళ్ళు బుడ్డ బుడ్డోళ్ళు కదా, ఇది సరిపోతుంది అనేసి అని చిన్నోడు వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చారనమాట. ఇది ఎప్పుడో వాడు చిన్నప్పుడు తీసుకొచ్చారు. ఇయర్లీ ఒకసారి అయితే తీస్తాము ఇదైతే. ఇంకా ఈ ఇయర్ ఇంకా సమ్మర్ వచ్చింది కదా, సర్లే ఆడుకుంటారు కదా అనేసి అని తీసామన్నమాట. కానీ ఇది ఏంటంటే పెద్ద ప్రాసెస్ అనమాట.
బాగానే ఉన్నారు కానీ కొంచెం లేదక్క కొంచెం నల్లగా కనపడుతుంది వీడియోలో.
ఇది మొత్తం చేయాలి అని అంటే, సెట్ చేయాలి అని అంటే చాలా పెద్ద తలనొప్పి. ఎందుకంటే ఆ బెలూన్ మొత్తము గాలి కొట్టాలన్నమాట.
స్వీట్ అక్కదైతే ఇంకా నల్లగా కనపడుతుంది.
ఇది గాలి కొట్టేది ఏమైందంటే లాస్ట్ టైం ఒకటి దీనికి ఉంటుంటే అదేమో ఇరిగిపోయింది. చిన్నోడు ఆటలాడి ఇరగొట్టేశాడు. సర్లే అనేసి అని మళ్ళీ కొత్తది బుక్ చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ బుక్ చేశాను. ఫస్ట్ టైంది పోయిన తర్వాత మళ్ళీ లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ కొత్తది బుక్ చేశాను అనమాట. అమెజాన్లో బుక్ చేస్తే వచ్చింది. అది బాగానే పనిచేసింది. దాంతో అయితే కొడుతున్నాం. చాలా టైం పట్టేసింది అనమాట. స్వీటీనే కొట్టింది పాపము, కొట్టేసి వాటర్ అంతా వేసింది దాంట్లో. అయితే వీళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారనమాట, అందులో ఎప్పుడు దింపుతారా, ఎప్పుడు ఆడుకుందామా అనేసి అని. ఇది వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్ అయితే దిగొచ్చు దీంట్లో.
ఏ ఎక్కకండి అప్పుడే.
పెద్దగానే ఉంటుంది అనమాట, పెద్దదే బాగుంటుంది. అయితే ఇంక ఈరోజు నాకు చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇందులో వేసేస్తే వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. నా వర్క్స్ నేను చూసుకోవచ్చాను అనుకుని వేసేసామన్నమాట.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఇంకా ఆడుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేశారనమాట.
ఆ.
ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
ఏ నువ్వు ఇంకా నీళ్ళేసేటప్పుడు ఎక్కరా?
అలాగే మీరు ఇచ్చే లైక్ చాలా ఉపయోగపడుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకేంటంటే టూ డేస్ vlog ఇది. టూ డేస్ vlog అయితే ఒక vlog లాగా అయితే పెట్టేస్తున్నాను అనమాట.
ఏ దాని మీద ఎక్కకూడదు.
బోర్ కొట్టకుండా ఉంటుంది, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు, ఎండ్ వరకు చూడండి. ఇంకేంటంటే నేను నర్సాపురం వెళ్ళాల్సిన పని ఉంది, చాలా పనులు ఉన్నాయి అనమాట. అందుకనేసి ఇంకా తొందర తొందరగా స్పీడ్ స్పీడ్గా చేసేసుకున్నాను ఆ రోజు వర్క్స్ అన్నీ కూడా. ఏంటంటే బండి పని ఒకటి ఉందనమాట, అందుకనేసి అని బండి సర్వీసింగ్ ఒకటి ఉంటే వెళ్దాం అనేసి అని. చాలా ఎండ అయితే ఫుల్గా ఉన్నాయి మాకైతే. మీకు ఎండలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. చాలా ఎండలు ఉన్నాయి, గాల్పులు బాగా వేస్తున్నాయి మాకు.
ఏ నువ్వు ఆ గాలి కడగా దగ్గరికి వెళ్ళకో, దుమ్ములు ఊడిపోతుంది.
ఇప్పుడు ఈ vlog అంటే ఈ రోజు పోస్ట్ చేసేటప్పటికి కొంచెం కూల్గా ఉంది వాతావరణం అంతా కూడా. కానీ నేను vlog తీసినప్పుడు చాలా ఎండలు అనమాట, ఫుల్ ఎండలు ఉన్నాయి. ఇంకా మేము ఏం చేసామంటే నర్సాపురంలో ఒకటి చైనా బజార్ ఉంటుందన్నమాట, దాంట్లోకి అయితే వెళ్ళాం మేము. బండి ఏం చేసామనంటే రిపేర్కి, ఆ రిపేర్ అంటే రిపేర్ కాదు, సర్వీసింగ్కి ఇచ్చేసిన తర్వాత నార్మల్ సర్వీసెస్ ఉంటాయి కదా, ఆ సర్వీసింగ్కి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇలాగ సూపర్ బజార్లోకి అయితే వెళ్ళామన్నమాట.
నేనైతే ఎందుకెళ్ళానంటే ఇందులోకి చిన్నోడికి ఆహ్, ఒక క్యాప్ తీసుకుందామని వెళ్ళాననమాట. అంటే బయటికెళ్ళినప్పుడు ఎండలో ఫ్రంట్ కూర్చుంటాడు కదా! ఎండ బాగా కొడుతుంది పాపం అనేసని క్యాప్ ఎప్పటినుంచో తీసుకుందాం అనుకున్నాను కానీ ఎక్కడా సెట్ కావట్లేదు. పెద్దయి అయిపోతున్నాయి వాడికి. అందుకనేసని ఇక్కడ దొరుకుతాయేమో అనేసని వెళ్ళాను కానీ ఇక్కడ కూడా దొరకలేదు. అవి కూడా పెద్దగా ఉన్నాయి. ఒక్కటే ఒకటి ఉంది చిన్నది. కానీ బాగా అది బాగా పాత దానిలాగా మురికి పెట్టేసినట్టు అనిపించింది నాకు. ఛీ! ఛీ! ఎందుకులే అనేసని ఇంక మానేసాననమాట తీసుకోవడం. ఇక వాటర్ బాటిల్స్ తీసుకుందాం అనేసని ఆ! వెతుకుతున్నాను. ఇక్కడ ఫ్రాక్స్ అవన్నీ చూస్తున్నాననమాట. ఇందులో ఏంటంటే ఆహ్, ఆహ్, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి బాగా ఆహ్, పెడుతున్నారనమాట. న్యూ స్టాక్ అంతా వస్తుంది. బా బావుంటున్నాయి ఇందులో అన్నీ కూడా. మాక్సిమం అన్నీ దొరికేస్తాయి ఇందులో ఏం కావాలన్నా కూడా. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపిస్తది నాకైతే. ఇంకా గిఫ్ట్స్ ఏ బర్త్‌డేస్ గానీ, మ్యారేజ్ గానీ అలాంటివి ఏమన్నా గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా అట్లాంటి గిఫ్ట్స్ బాగా దొరుకుతాయి. అలాగే కిచెన్ ఐటెమ్స్ కూడా బావుంటాయి ఇందులో. ఆహ్, మాక్సిమం నేను ఎక్కువ కప్స్ అలాంటివి, ప్లేట్స్ అలాంటివి కూడా ఇక్కడ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. అంటే ఆహ్, ఎగ్జిబిషన్స్‌కెళ్ళినప్పుడు ఎక్కువ తీసుకుంటాను. మళ్ళీ అక్కడ కాకుండా ఎ ఎప్పుడైనా తీసుకుంటానంటే గనుక ఇదే తీసుకుంటాననమాట. ఆహ్, ఏ వినీత్ గాడైతే వీడియో తీసాడు చూడండి, మొత్తం గిరగిరా గిరగిరా తిప్పేసాడు. <laughs> గిరగిరా తిప్పేసాడు మొత్తం వీడియోని. ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకుని అయితే వచ్చేసాము. ఇంకా చిన్నోడికి షూస్ కోసం వెతుకుతున్నాను నేను. షూస్ అయితే మళ్ళీ ఇక్కడ తీసుకున్న గమ్మున ఖరాబ్ అవుతాయేమో తీసుకోలేదు. కానీ చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. క్యూట్‌గా చిన్న చిన్నగా బాగున్నాయి షూస్ అన్నీ కూడా. ఆహ్, అంటే అప్పుడప్పుడు జస్ట్ అలా అలా వేయడానికి అయితే బాగుంటాయి అనిపించింది. తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ మా చిన్నోడి సైజ్ ఎందుకో నాకు డౌట్ వచ్చిందనమాట. త్వరగా ఎదిగిపోతారు కదా పిల్లలు, స్పీడ్‌గా ఎదిగిపోతారు కదా! వాడికైతే అసలు మారిపోతూ ఉన్నాయండి సైజెస్ అన్నీ కూడా షూలు. ఇంకా అందుకనేసని మళ్ళీ వాడిని వచ్చినప్పుడు తీసుకొద్దాంలే, తీసుకుందాంలే అనేసని షూస్ ఏం తీసుకోలేదు. జస్ట్ అలా చూసాం అంతే. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినా అన్నీ చూడాలనిపిస్తుంది కదా! నేను అలాగే జస్ట్ వీడియో తీసుకుంటూ అలా చూసుకుంటూ ఉన్నాననమాట. చిన్నోడికి ఏంటనంటే ఆహ్, షూలు కానీ చెప్పులు కానీ ఎన్ని తీసుకున్నా ఎక్కడన్నా ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వచ్చేస్తున్నాడు. అందుకని కాస్ట్లీ ఏం తీసుకోవట్లేదు అనమాట. లాస్ట్ టైం తీసుకున్న మంచి కాస్ట్లీ చెప్పులు ఎక్కడ వదిలేసాడో కనిపించట్లేదు అనమాట. అందుకని అప్పటి నుంచి నాకు చిరాకు వచ్చి అప్పటి నుంచి ఆహ్, లో బడ్జెట్లోనే కొంటున్నాను అనమాట. షూస్ కానీ చెప్పులు కానీ ఏమైనా ఆహ్, అలాంటివి. ఎందుకంటే చాలా జతలు కొన్నాను ఇప్పటికి. వాడు వేసుకోవడం స్టార్ట్ చేసి ఒక వన్ టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు three years two years one year నుంచి స్టార్ట్ చేశాడు కాబట్టి అసలు ఎన్ని జతలు కొన్నానో నాకే గుర్తులేదు. అన్నీ ఉన్నాయన్నమాట. కానీ అన్నీ కూడా ఏంటంటే ఎక్కడ దగ్గర వదిలేయడము, పడేయడం ఇలా జరుగుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్నా కూడా అవి యూజ్ అవుతే కనుక పర్వాలేదు. కానీ ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్న తర్వాత అవి అక్కడక్కడ పడేసి అటు ఇటు చెల్లాచెదరుగా వేసుకుంటే అంత డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి కదా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకనేసని డైలీ వేర్లో అయితే ఇక్కడే కొంటాను నేను ఎప్పుడు కూడా. సైజెస్ కూడా బాగుంటాయి ఇక్కడ.
ఇంకా లాస్ట్ టైం కొన్నాను, టూ పేర్స్ కొన్నాను. అవన్నీ ఎక్కడ వదిలేసాడో లేదు. మళ్ళీ సరేలే అనేసి అని కొనడానికి అయితే వచ్చాను అనమాట. ఇవి వచ్చేసి స్వీట్కి తీసుకుంటున్నాను, అలాగే చిన్నోడికి ఒక జత తీసుకుంటున్నాను అనమాట. పిస్తా కలర్లో చూపి చూసారు కదా ఫస్ట్ స్టార్టింగ్, అవైతే తీసుకున్నాను అనమాట. అవి ఫస్ట్ పెద్ద సైజు ఉన్నాయి అనేసి నేను చాలా వెతికాను. అవన్నీ వెతక వెతక చిన్నోడి సైజ్ అయితే దొరికింది అనమాట. క్రాక్స్, క్రాక్స్ కొంచెం బ్యాక్ వేసుకున్నా కూడా సరిపోతాయి కదా అనేసి కొంచెం పెద్ద సైజ్ అయినా పర్లేదు అనేసి అని తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే అన్ని సైజెస్ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ బొమ్మ ఉంటది కదా, రాజశేఖర్ రెడ్డి బొమ్మ, గాంధీ బొమ్మ, సంథింగ్ ఏదో బొమ్మ ఉంటది. ఆ పక్కనే ఉంటది అనమాట టర్నింగ్లో. ఈ షాప్ అయితే చిన్న షాపు, ఇందులో అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇంకా సరేలే అని తీసుకున్నాం మేము. మేము తీసేసుకున్న తర్వాత ఇంకా సరేలే అనేసి అని ఇంకా బండి వర్క్ కూడా అయిపోయింది అనేసి అని బండి వర్క్ చేసి అయిపోయిందని ఫోన్ చేశారనమాట. ఇంకా బండి కూడా తీసేసుకున్న తర్వాత మళ్ళీ బండి తీసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా మిషన్ కత్తెర ఒకటి పదును లేదనమాట. సరే అనేసి అని మా బిందు సింధు కావాలని అన్నదనేసి అని ఆ మిషన్ కత్తిరి ఇచ్చేసాను, ఆ పదును పెట్టడానికి ఇచ్చానమాట. మళ్ళీ వెళ్ళి అది తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం ఇంకా కొన్ని వర్క్లు ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకుని మళ్ళీ అక్కడ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళాలన్నమాట. అక్కడ ఏంటంటే తమ్ముడు నవ్వుతున్నాడు అనమాట, అక్క వీడియో తీయొద్దక్క అనేసి అని సిగ్గుపడుతున్నాడు. సర్లేరని ఆపేసి అని చెప్తున్నాను, అదే నవ్వుకుంటున్నాం అక్కడ. ఇక్కడ ఇదేంటంటే కత్తిరి పదును పెడుతున్నారు అనమాట. ఒక కత్తిరి పదును పెట్టడానికి ఫార్టీ రూపీస్. అప్పుడైతే నేను మిషన్ నేర్చుకునే టైంలో అయితే ట్వంటీ రూపీస్కి పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఫార్టీ రూపీస్ అంట. అలాగే రేట్లన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. ఇంకా ఎండలో తిరిగి తిరిగి మాకు చాలా అలుపు వచ్చేసింది అనమాట. సర్లే వాటర్ తాగి ఏమైనా జ్యూస్ తీసుకొని వద్దాం అనేసి అని మేము వచ్చాము. ఇంకా జ్యూస్ ఆ జెస్సీ అయితే జ్యూస్ తాగుతుంది ఇక్కడ. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా సరుకులు కూడా చేసేసుకుని ఇంటికైతే వచ్చేసాము. అక్కడ అన్నీ చేసుకుంటున్నాం కానీ మధ్యలో ఏంటంటే డ్రింక్స్ వ్యాన్ అయితే వచ్చిందనమాట ఇంటికి. వాళ్ళేమో ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఫోన్ మీద ఫోన్లు కొడుతున్నారు మాకు. సరే అనేసి నేను ఇంటి దగ్గర స్వీట్ ఉందనేసి స్వీట్ని అయితే తీసేసుకోమని చెప్పాను అనమాట. ఇంకా స్వీటీ ఏం చేసిందంటే సరే అని వాళ్ళ దగ్గర నేను ఫోన్పే చేస్తే వాళ్ళు ఇంటి దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇదేంటంటే నెట్ క్యాష్ వెంటనే ఇచ్చేయాలన్నమాట వీళ్ళకి. ఇంకా అందుకనేసి ఇంకా ఇదైతే ఇచ్చేసిన తర్వాత ఇలాగ పెట్టేసి టవల్స్ కప్పేసి ఉంచిందనమాట మేము వచ్చేసరికి స్వీటీ. ఇంకా అన్నీ తీసుకొచ్చినవన్నీ కూడా నేను అంతే సర్దుతున్నాను అనమాట. ఆల్రెడీ లేస్ ప్యాకెట్స్ అవన్నీ కూడా స్వీటీ లోపలికైతే తీసుకెళ్ళిపోయింది. ఇది మళ్ళీ ఎప్పుడు లాస్ట్ వీడియో పెట్టాను కదా నేను, దాని తర్వాత ఒక టూ డేస్ తర్వాత వెళ్ళాను అనమాట మళ్ళీ. నేను ముందు వీడియోలో బాటిల్స్ కొన్నాను కానీ చూపించలేదు కదా. ఇదిగోండి బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, six bottles two eighty rupees అనమాట. ఇవైతే తీసుకున్నాను. అంటే క్వాలిటీ వైజ్ వచ్చేసి పర్వాలేదు, ఓకే అనిపించింది. ఇంకా అందుకనేసి అవైతే తీసేసుకున్నాను అనమాట. ఇంకా పాలు పెరుగు కూడా తీసుకొని అవన్నీ చేసుకొని ఇంకా జెస్సి నేను ఆశ మేమందరం ఇంకా కలిపి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చిన్నోడు రియాక్షన్ చూడండి.
ఏం చెప్పులు
కొత్త చెప్పులు.
నీకేమి పడలే బాగున్నాయి అన్నాను.
<laughs>
ఇది ఎంతరా? ఇదెంత? స్వామి అన్నయ్య ఆడోలీరే. నీ కాదురా, ఆడోలీరా. అర్థం కావట్లేదు.
<laughs> బాగున్నాయా?
అబ్బాయి కాదయ్యి.
అయ్యి స్వీటీకి అయ్యి. చెల్లి
ఒరే, నేను ఎలా కనపడుతున్నాను నీకు? ఇందాక కూడా చెల్లి అన్నావా అందరి ముందు?
చెల్లి చెప్పులంటే వేసుకుని చూడు. చూడు
చెల్లి నచ్చలేదు చెల్లి నాకు.
చూడు.
నచ్చలేదు నాకు. వద్దు, అలాంటివి కావాలి. అలాంటి వద్దు నాకు చెల్లి, ప్లీజ్ చెల్లి.
ఇంకా ఫైనల్లీ చిన్నోడికైతే చాలా బాగా నచ్చేసినాయి చెప్పులు అయితే. ఇంకా పెళ్లి సెట్ అయిందని చెప్పాను కదా, అది వచ్చేసి మా తమ్ముడికి అనమాట. దగ్గర సంబంధమే, మా అక్క వాళ్ళ కూతుర్ని చేసి తమ్ముడికి చేస్తున్నారు అనమాట. అదే సంబంధం మాట్లాడుకోవడానికి భోజనానికి అయితే వచ్చారు. ఆ రోజు హడావిడి అనమాట. ఫుల్ ఐటమ్స్ అయితే వేశారనమాట.
ఏ
మంచిగా తినేసి చుట్టాలందరికీ బై బై చెప్పేసి మేము కూడా వచ్చేసాము. ఇది మన ఇవాల్టి vlog అయితే. త్వరలో మన ఛానల్లో ఇంకా పెళ్లి వీడియోస్ చాలా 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 రాబోతున్నాయి కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసి వెయిట్ చేస్తూ ఉండండి.
పెళ్లి కూతురు చెల్లి, చెల్లి జరుగు, పెళ్లి కూతురు చెల్లిని పెట్టు.
Thanks for watching. Bye bye. ఇంకొక వీడియోతో వచ్చేసాను. బాయ్.